నా పేరు మేకల జాలయ్యండి. ఈ గవర్నమెంట్లో అంతా అరాచకం, కేసులు, దాడి, ప్రతి ఒక్కరిపై విధ్వంసం సృష్టించటం ప్రతి ఒక్కటి. ప్లస్ ఏంటంటే చదువుకున్న వాళ్ళు బాగా నిరుద్యోగులు అయిపోయారండి. గంజాయికి ప్లస్ వచ్చేసరికి మొత్తానికి అలవాటు పడ్డారు. ఈ గవర్నమెంట్లో చేసే పరిస్థితి ఏంటంటే ప్రతి ఒక్కది ఏదైనా కానీ పథకాలు అనేవి సక్రమంగా నెరవేర్చలేదు. జగన్మోహన్ రెడ్డి మాట చెబితేనే ఓటేయండి అన్నారు. మేము తిప్పి కాబట్టి అతను చెప్పిన కరెక్ట్గా ఏమీ లేవు. విషయం ఏంటంటే ఆయన పోలవరం ప్రాజెక్టు, అమరావతి రాజధాని, ఇంకా ఎన్నో మాకు ప్రతి చదువుకున్న వాళ్ళకి వచ్చేసరికి సంవత్సరానికి జాబ్ క్యాలెండర్ జనవరి ఫస్ట్కి అన్నాడు. ఏ క్యాలెండర్ వదిలారండి? ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారండి? ఎక్కడ ఉద్యోగాలు ఇచ్చారు? ఉద్యోగాలు లేదు. ప్లస్ పోలవరం అన్నాడు, పోలవరం పోయింది. అమరావతి రాజధాని తీసేశాడు. ఇంకా ఎన్ని మద్యం మాఫీ అన్నాడు, ఎక్కడండి మద్యం మాఫీ లేదు. మళ్ళీ రేట్లు పెంచాడు, కరెంటు బిల్లు, నిత్యావసర వస్తువులు ప్రతి ఒక్కటి దోచుకొని ప్రజల సొమ్ము మొత్తం దోచుకొని ఈరోజు అరాచకంగా మాట్లాడిన పైన ఎదిరించకపోయిన కేసులు పెట్టి వాళ్ళని ఇంట్లో భయపెడతాం, భయభ్రాంతం చేయటం, ఇంకా ఎన్నెన్నో సృష్టి చేయటం చాలా చేస్తున్నాడు. ప్లస్ ఏంటంటే చదువుకున్న వాళ్ళ పరిస్థితి, నిరుద్యోగులు వీళ్ళందరూ లక్ష వేల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు. ఏడిచ్చాడండి ఒక ఉద్యోగం ఉందా? వాలంటరీ పోస్టులు దేనికండి? ఎంత అరాచక గవర్నమెంట్ కాబట్టి కాబట్టి మేము రేపైనా కానీ ప్రతి ఒక్క ఎడ్యుకేషన్ కానీ చదువుకున్న వాళ్ళు మొత్తం కానీ ఆలోచించి మూడు కూటములకే ఓటేస్తాం, పక్కాగా కూటమి వైపే గెలిపిస్తాం. నేను చెప్పేది ఒకటే అండి, ప్రజలు ఎవరైనా కానీ ఆలోచించి మీ ఓటు వేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు అభివృద్ధి పరంగా రాజధాని మనకి సరౌండింగ్లో అందరికీ నలుమూలకి దగ్గర ఒక ప్రాంతం రాజధాని అభివృద్ధి చేసుకోవడానికి కానీ ఏదైనా కానీ బాగుంటుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఆలోచించి నరేంద్ర మోడీ సలహాతోనే రాజధాని అనేది ఆ నలుగురికి అందుబాటులో ఉండేటట్టుగా అమరావతిగా ఏకైక నిర్ణయించారు. ఆ రోజుల్లో మంత్రులు రోజాలు కానీ వీళ్ళందరూ ఇక్కడే జగన్మోహన్ రెడ్డి ఇల్లు కట్టుకున్నాడు, ఇక్కడే రాజధాని ఉండిద్ది అని ఆ రోజు వీళ్ళందరూ అన్నారు. ఆ మాట అన్న రోజులందరూ వీళ్ళందరూ ఇప్పుడు ఇళ్లలో కూర్చొని జపం చేసుకుంటాం ఎందుకు? జగన్మోహన్ రెడ్డి దగ్గర పోయి మాట్లాడొచ్చుగా, జగన్మోహన్ రెడ్డి చెప్పవచ్చుగా, రాజధాని అభివృద్ధి లేదు, ఏమీ లేదు. మీరు చేసే పనులు ప్రజలకి ఎంత ఇబ్బంది ప్రాంతం కలిగిస్తున్నాయో ఒక్కసారి ఆలోచించి మీరు కూడా ఓటేసేటప్పుడు ఆలోచించేయమని కోరుతున్నాం. ఓకే.
ఓకే, thank you అండి.